Hi friends, welcome back to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి చిన్నపిల్లలకి చాలా చాలా ఇష్టమైన బిస్కెట్స్ అండి. చిన్నపిల్లలకి కాదు, ఈ విధంగా చేసినట్లయితే పెద్దవారికి కూడా చాలా బాగా నచ్చుతాయి. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బిస్కెట్స్ అనేవి చాలా చాలా సింపుల్గా చేసేయచ్చండి. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా ఈజీనే, తక్కువే. అన్నీ కూడా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా 10 నిమిషాల్లో ఈ స్నాక్స్ అనేవి కంప్లీట్ చేయొచ్చు. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. దానిలోకి ఒక ఎగ్ని ఇలా బ్రేక్ చేసుకుని వేసుకోండి. ఈ విధంగా వేసుకున్నాం కదా, దీనిలో మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా పంచదారని యాడ్ చేయండి. నేను 3 టేబుల్ స్పూన్ల వరకు పంచదార వేసాను. అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోండి. దీనిలో చిటికెడు సాల్ట్ కూడా వేసుకుని, మరీ తక్కువగా వేసుకోండి, నేను చూపించినంత మాత్రమే వేసుకుని, ఒక అర టీ స్పూన్ వరకు యాలకుల పొడి కూడా వేసుకుని, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఎగ్లో కలిసేలా ఎగ్ని విస్కర్తో బాగా బీట్ చేసి ఒక కప్పు నిండా మైదా పిండి తీసుకుని వేసుకోండి. మైదా పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండి అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఈ పిండి అంతా కూడా ఎగ్లో కలిసేంత వరకు బాగా కలపండి. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువే కదా. మీరు 10 నిమిషాల్లో ఈ బిస్కెట్స్ అనేవి ప్రిపేర్ చేసి పిల్లలకి సర్వ్ చేయొచ్చండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. పిండిని ఈ విధంగా కలిపి మూత పెట్టి ఒక అరగంట పక్కన పెట్టినట్లయితే పిండి అనేది బాగా నాని బ్యాటర్ అనేది గట్టిగా వస్తుంది. ఈ విధంగా ఒక అరగంట తర్వాత పిండిని ఒకసారి మరలా కలుపుకొని దీనిని చిన్న చిన్న బాల్స్ లాగా డివైడ్ చేద్దాం. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఓపెన్ చేసి చూడండి. నచ్చిన రెసిపీస్ని కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీస్ని చూపిస్తాను. అన్నీ కూడా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసుకునే ప్రాసెస్తో చూపిస్తాను. అవన్నీ కూడా మీకు నచ్చేలా ఉంటాయి. చిన్న చిన్న బాల్స్గా డివైడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక గిన్నెలోకి 2-3 టేబుల్ స్పూన్లు ఉప్మా రవ్వ వేసుకోండి. సూజీ రవ్వ అంటాం కదా, బొంబాయి రవ్వ అంటాం. ఆ గిన్నెను పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేళ్ళకి కొంచెంగా నెయ్యిని అప్లై చేసుకుని మనం సపరేట్ చేసుకున్న పిండి ముద్దల్ని ఇలా నేను చూపించిన విధంగా అరచేతిలో పెట్టుకుని ఒత్తినట్లయితే బిస్కెట్స్ లాగా రౌండ్ షేప్లోకి వస్తాయి. ఇప్పుడు బిస్కెట్కి ఏదైనా డిజైన్ని మీరు చేసుకోవచ్చండి. ఈ విధంగా నేను చూపించిన విధంగా అయినా చేసి చూడండి. ఈ విధంగా మనం చాకుతో ఘాట్లు పెట్టుకున్నట్లయితే బిస్కెట్ అనేది లోపల వరకు బాగా కుక్ అవటమే కాకుండా పిల్లలు తింటున్నప్పుడు టేస్టీగా కూడా అనిపిస్తుంది. ఇలా చాకుతో గీతలు పెట్టుకున్న తర్వాత మనం పక్కనే పెట్టుకున్న సూజీ రవ్వలోకి బిస్కెట్ని డిప్ చేసి ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా చేద్దాం. ఇలా అరచేతిలో పెట్టి వత్తుకున్న తర్వాత చాకుతో ఇలా నేను చూపించిన విధంగా కట్ చేసినట్లయితే బిస్కెట్ అనేది లోపల వరకు బాగా కుక్ అవుతుంది. తర్వాత ఇలా సూజీ రవ్వలో డిప్ చేసి ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. ఇదే విధంగా మిగిలిన బిస్కెట్స్ని కూడా ప్రిపేర్ చేసుకోండి. ఇలా మొత్తం అన్నీ కూడా ప్రిపేర్ చేయటం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి ఆయిల్ కాగిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని మనం రెడీ చేసిన బిస్కెట్స్ని ఆయిల్లో వేసుకుని రెండు వైపులా కూడా కరెక్ట్గా ఫ్రై చేసుకోవటమే. ఫ్రెండ్స్, ఇవి వేగటానికి తక్కువ ఆయిల్ అయినా సరిపోతుందండి. కొంచెం ఆయిల్తోనే ఇవి కుక్ అయిపోతాయి. ఒకవైపున బాగా ఫ్రై అయిన తర్వాత వెనుక వైపు కూడా టర్న్ చేసి ఫ్రై చేయండి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నట్లయితే లోపల వరకు కూడా బాగా కుక్ అవుతాయి. మైదాపిండి ప్లేస్లో మీరు గోధుమ పిండి అయినా యూజ్ చేసుకోవచ్చండి. బిస్కెట్స్ అనేవి తింటున్నప్పుడు చాలా చాలా టేస్టీగా ఉండటమే కాకుండా ప్రాసెస్ కూడా చాలా తక్కువగా 10-10 నిమిషాల్లో కంప్లీట్ అయిపోతుంది. మీ అందరికీ కూడా ఈ రెసిపీ చాలా చాలా నచ్చుతుందండి. పిల్లలకే కాదు పెద్దవారికి టీ టైంలో సర్వ్ చేసుకోవచ్చు. ఇలా రెండు వైపులా కూడా కరెక్ట్గా డీప్ ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేద్దాం. ఇదే విధంగా మిగిలిన బిస్కెట్స్ని కూడా ఇదే కళాయిలో వేసుకుని డీప్ ఫ్రై చేసుకుని మొత్తం అన్నీ ఫ్రై చేయటం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి బిస్కెట్స్ని, ఎగ్ బిస్కెట్స్ని సర్వ్ చేసుకోవటమే. ఒక్కసారి మీరు కూడా కుక్ చేసి టేస్ట్ చేయండి, మీ అందరికీ చాలా బాగా నచ్చుతాయి. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. చూపించిన రెసిపీస్ని కుక్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. నేను మీ రాణి.